హాయ్ ఫ్రెండ్స్, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, సపోర్ట్ లేకుండా తన యాటిట్యూడ్ అండ్ బిహేవియర్ ఇంగ్ స్టైల్తోనే ఎక్కువ క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇతడికి నేషనల్ క్రష్ మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ చాలా కాలంగా రూమర్స్ చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇతడి క్రష్ రష్మిక కాదని తెలిసిపోయింది. మరో హీరోయిన్ అంటే తనకు ఇష్టమని చెప్పాడు రౌడీ హీరో. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు వివరాలకు వెళ్ళినట్లయితే vijay deverakonda గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతడి ఖాతాలో హిట్లు తక్కువే అయినా క్రేజ్ మాత్రం ఫుల్గా ఉంటుంది. అర్జున్ రెడ్డితో వెలుగులోకి వచ్చిన అతడు ఆ తర్వాత గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలతో బాగా ఆకట్టుకున్నాడు. కానీ ఆ తర్వాత లైగర్ వరకు చేసిన చిత్రాలన్నీ బాక్సాఫీస్ దగ్గర నిరాశపరిచాయి. రీసెంట్గానే ఖుషితో హిట్ అందుకున్న ఆయన త్వరలోనే ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. అయితే ఆన్ స్క్రీన్లో విజయ్ రష్మిక కెమిస్ట్రీ వేరే లెవెల్ అనే ఫీలింగ్లో ఉంటారు అభిమానులందరూ. ఈ ఇద్దరి మధ్య బయట కూడా సంథింగ్ సంథింగ్ ఉన్నట్లు తెగ ప్రచారం సాగుతోంది. చాలా సందర్భాల్లోనూ ఈ జంట తమ అనుబంధం ఎంత గట్టిదో వివరించారు. కానీ తామిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారా లేదా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఇక విజయ్ రష్మిక తర్వాత విజయ్ సమంత కెమిస్ట్రీ కూడా చాలా మందికి బాగా ఆకట్టుకుంది. ఒక దశలో కొంపతీసి వీరిద్దరి మధ్య ఏమైనా ఉందా అన్న డౌట్లు కూడా పడ్డారు నెటిజన్స్ అందరూ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.